Bobbili municipality Indiramma colony లేఅవుట్పై నివేదికను బొబ్బిలి శాసనసభ్యులు శంబంగి వెంకట చిన్న అప్పలనాయుడు బుధవారం మున్సిపల్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంబంగి మాట్లాడుతూ 16 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఇందిరమ్మ కాలనీ మొత్తం లేఅవుట్లో 2459 స్థలాలు ఏర్పాటు చేయగా 1424 మంది ఇల్లు కట్టుకున్నారని, 479 మంది పునాదులు వేసి విడిచిపెట్టారని, 556 ఖాళీ స్థలాలు ఉన్నాయని తెలియజేశారు. ఈ విషయంపై మరిన్ని వివరాలు మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇందిరమ్మ కాలనీ ప్రారంభమైందని, అప్పటి నుంచి దపదాపాలుగా ఇందిరమ్మ కాలనీ అభివృద్ధి జరుగుతూ ఉందని తెలియజేశారు. అయితే గత ప్రభుత్వాలలో ఇందిరమ్మ కాలనీలో అవినీతి అక్రమాలు జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయని, అదే విధంగా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొంతమంది అక్రమాలు జరుగుతున్నాయి అంటూ ప్రతిపక్ష నాయకులు పత్రికల్లో, టీవీల్లో, మున్సిపల్ సమావేశాల్లో అసత్య ప్రచారాలు చేస్తూ ఉండటంతో దీనిపై ఎమ్మెల్యే శంబంగి సమగ్ర దర్యాప్తు చేయవలసిందిగా స్థానిక తహసీల్దార్ డోల రాజేశ్వరరావును మరియు కమిషనర్ ఎస్ శ్రీనివాసరావును ఆదేశించడం జరిగిందని తెలిపారు. వీరు ఇరువురు ఆర్డీఓ ఆధ్వర్యంలో పనిచేస్తూ 2 నెలలుగా సర్వే చేసి ఈ రిపోర్ట్ని ఇవ్వటం జరిగిందని తెలిపారు. రిపోర్ట్ ఆధారంగా తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. 2 నెలలు కష్టపడి ఎటువంటి ఒత్తిళ్లకు తలొగ్గకుండా సమగ్రంగా రిపోర్ట్ తయారు చేసినటువంటి తహసీల్దార్ మరియు కమిషనర్ ఇతర సిబ్బందిని ఎమ్మెల్యే అభినందించారు. బొబ్బిలిలో ఎక్కడ కూడా ఎలాంటి కబ్జాలు, ఆక్రమణలు, అవినీతి జరగకుండా పటిష్ట చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా అన్నారు. ఎవరైనా అక్రమంగా కబ్జా చేసినా, అనుమతి లేకుండా ఇల్లులు నిర్మించినట్టు తెలిసినా వారిపై తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Savu Venkata Murali Krishnarao, vice chairman Chelikani Muralikrishna, municipal commissioner S Srinivasarao, tahsildar Dola Rajeswararao, revenue inspector Kalyan Chakravarthy, 1వ వార్డు కౌన్సిలర్ చోడుగంజి రమేష్ నాయుడు, ఇతర మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
మిమ్మల్ని అందరినీ పిలవడానికి ఉద్దేశం ఏంటంటే, ఒక 15-20 రోజుల క్రితం మనం ఒకసారి తహసీల్దార్ గారు, కమిషనర్ గారు, నేను, మీరు ఒకసారి కూర్చుని ఇందిరమ్మ కాలనీలో అధికార పార్టీ ప్రమేయంతోనే తప్పులు జరుగుతున్నాయని చెప్పి మీ పత్రికలు ఎవరైనా రానివ్వండి, ఆ వార్తను బేస్ చేసుకుని ఒకసారి ఒక రివ్యూ చేయడం జరిగింది. ఆ రోజునే గౌరవ తహసీల్దార్ గారికి, కమిషనర్ గారికి దీని తాలూకా పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా కావాలి, ఎంక్వైరీ చేసి పెట్టండి అని చెప్పాను. అయితే వారు చెప్పిన ప్రకారంగా విదిన్ 15 డేస్లోనే తయారు చేసినప్పటికి కూడా నాకు ఈ గడప గడపకి మిగతా అఫీషియల్ ప్రోగ్రామ్స్, తర్వాత కొత్త సంవత్సరం రావడం, ఈ కార్యక్రమాల మీద నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం 4 రోజులు ఆలస్యమైంది. అది ఇది పెట్టక ముందరే మళ్ళీ మరొకసారి అనుకోకుండా మున్సిపల్ మీటింగ్లో ఈ ప్రస్తావన వచ్చింది. దానికి మా వైస్ చైర్మన్ గారు కూడా ఛాలెంజ్ చేసి మరి ఖండించడం కూడా జరిగింది. దాని చేత మీకు వివరాలు అందించి ప్రజలకు కూడా ఉండేటువంటి అనుమానాలు తొలగించాలని ఈ ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే కానీ, ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కానీ చిత్తశుద్ధితో ఉన్నారని చెప్పి ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది, అధికారులతో సహా. అందుకని ఇందులో ఎవరి తాలూకా ఇన్వాల్వ్మెంట్ లేదని చెప్పడం కోసమనే ఈరోజు మీ అందరి సమక్షంలో ఆ ఇందిరమ్మ కాలనీ తాలూకా వాస్తవ పరిస్థితులు మీ దృష్టిలో పెట్టాలని నేను ఈ ప్రెస్ మీట్ పెట్టాను. క్రితం మంజూరైనటువంటి కాలనీ ఇది. ఆ రోజుల్లో దాదాపు 2459 మందికి అక్కడ ప్లాట్లు వేయడం జరిగింది. అందులోని మరి కొంతమంది నిర్మించుకున్నారు, కొంతమంది బేస్ లెవెల్ కట్టుకున్నారు, కొంతమంది కొన్ని స్థలాలు ఖాళీగా ఉన్నాయి. అయితే నిర్మించుకున్న వాళ్ళు 2459 మంది నిర్మించుకోవడం జరిగింది.
అది మొత్తం సార్. అది కన్స్ట్రక్షన్
అది మొత్తం నిర్మించుకునే వాళ్ళు 1424 మంది నిర్మించుకున్నారు. అలాగే బేస్ లెవెల్ కట్టినటువంటి వారు 479 మంది కట్టారు, 479. ఇంకా ఖాళీ స్థలాలు 556 ఉన్నాయి. అయితే మొదట నిర్మించుకునే వాళ్ళు కానీ, బేస్మెంట్ కట్టిన వాళ్ళు కానీ వాళ్ళ స్థలాల్లో వాళ్ళు కట్టుకున్నారా లేకపోతే వేరే వాళ్ళ స్థలం కొనుక్కొని కట్టుకున్నారా అనే దాని మీద ఈ వివరాల్లోకి వెళ్ళదలుచుకోలేదు. ప్రస్తుతం ఖాళీగా ఉండేటువంటి స్థలాలన్నీ కూడా ఎన్ని స్థలాలు అయితే ఉన్నాయో అది అర్హులైనటువంటి పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఇందులో మనకి అర్హులైన పేదవాళ్ళు ఎక్కువ బొబ్బిలిలో ఉన్నారు. ఎందుకంటే మనకి అక్కడ రామందరవలసలో ఒక లేఅవుట్ కోర్టులో పడి చాలామందికి 398 మందికి ఇవ్వలేదు.
రామంతరావు 398 మంది సార్.
వాళ్ళకు కూడా ఇందులో అకామిడేట్ చేస్తాం. వీళ్ళు కాకుండా ఇటీవల మాకు ఇల్లు రాలేదు, మాకు జాగా రాలేదు అనేటువంటి నిజమైనటువంటి నిరుపేదలు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా సచివాలయ పరిధిలో అప్లై చేసుకోమన్నాం. వాళ్ళకి 90 డేస్లో కూడా పట్టాలు ఇస్తాం. తప్పనిసరిగా అక్రమంగా ఏది జరిగినా కూడా ప్రభుత్వం చూస్తూ ఊరుకోవడం అంటే జరగదు. అంటే తప్పనిసరిగా చర్యలు చేపడతాం. అది మీ ద్వారా తెలియాలని, ఒకవేళ ఎవరి ఎవరి ద్వారా కబ్జా చేయడమో కొనుక్కోవడమో జరిగితే కొనుక్కున్నోడు నష్టపోతాడు. అలాగే కబ్జా చేసి అమ్మినోడు మరి తిరిగి డబ్బులు చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితులకి అవకాశం ఇవ్వద్దని ప్రజలకి క్లియర్ కట్గా చెప్పాలనే ఉద్దేశం మీద మరి దీన్ని దర్యాప్తు చేసినటువంటి తహసీల్దార్ గారిని, కమిషనర్ గారిని, దీన్ని ఛాలెంజ్ చేసినటువంటి మా వైస్ చైర్మన్ని, మీటింగ్ కండక్ట్ చేసినటువంటి మున్సిపల్ చైర్మన్ని, అందరినీ మా టౌన్ పార్టీ ప్రెసిడెంట్ కూడా ఆ కౌన్సిల్లో ఉన్నారు. వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఈ ప్రెస్ మీట్ పెట్టడంలో ఉద్దేశం. కాబట్టి ఇప్పటికైనా తప్పుడు ఆలోచనలు చేసినటువంటి వ్యక్తుల్ని సమర్థించేటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితులు కూడా ఉండదు అని మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం.